మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను రెండో రోజు పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది చూపిస్తుంది చూడండి. ఆల్రెడీ అయితే ఫస్ట్ రోజు మీకు చెప్పి చూపించాను. ఇక్కడ ఇక్కడ రెండో రోజు అయితే ఇక్కడ నేనైతే పూజ ఎలా చేశాను ఏంటి అనేది ఇక్కడ ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా చూడండి. ఇది రెండో రోజు అండి. నేను రెండో రోజు అయితే పూజ చేయడానికి అంతా ఇక్కడ రెడీగా పెట్టుకొని ఇక్కడ అన్నీ చూడండి ఇలా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. నేను కొంచెం ప్రసాదం అయితే మేము తీసుకున్నాము. ఇక్కడ అన్నీ అయితే తీసుకోలేము కదా, అన్నీ తినలేము కదా. కొన్ని ఉన్నాయి అంటే దేవుడికి పెట్టిన ప్రసాదాలు. అవి ఏంటంటే మూగజీవాలు, మనం మూగజీవాలకైనా పెట్టొచ్చు. ఇంకా మూగజీవాలు లేదు మన దగ్గర అనుకుంటే మనము పారే వాటర్లో అయితే కలిపేయచ్చు అండి. ఇక్కడ నేను చూడండి అన్నీ అయితే స్వామివారికి పువ్వులు ఇవన్నీ అయితే నేను ఈ విధంగా అయితే తీసేస్తున్నానండి. కలుషం మీద ఇవన్నీ ఈ విధంగా అయితే తీసేసానండి. తీసేసిన తర్వాత నేను ఆల్రెడీ ఇక్కడ మళ్ళీ పువ్వులు వేరే పువ్వులు అయితే మార్చుకున్నాను. కలుషం మీద స్వామివారికి అది ఈ విధంగా అయితే పువ్వులు మార్చుకున్న తర్వాత నేను ఇక్కడ పువ్వులన్నీ పెట్టుకొని ఇలా దీపం అయితే వెలిగించుకున్నాను. నేను రెండో రోజు కూడా అభిషేకం అయితే ఇక్కడ పంచామృతాలతో పాటు ఇక్కడ పసుపు కుంకుమ గంధంతో అయితే ఇక్కడ నేను అభిషేకం అనేది చేసుకుంటున్నా చూడండి. ఫస్ట్ వాటర్ ఇక్కడ పోసి నేను అభిషేకం అయితే చేసుకుంటున్నా. తర్వాత పసుపు పసుపుతో కూడా నేను ఈ విధంగా అయితే వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా అయితే నేను అభిషేకం అయితే చేసుకుంటున్నా చూడండి. తర్వాత కుంకుమ, ఇక్కడ కుంకుమతో కూడా నేను ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ గంధం ఉంటుంది కదా, గంధం కూడా నేను ఈ విధంగా అయితే నేను అభిషేకం అనేది చేసుకుంటున్నా చూడండి. ఇక్కడ గంధం అండి, ఇది లాస్ట్లో అడుగున ఉంటుంది కదా గంధం అయితే స్వామివారికి ఈ విధంగా అయితే గంధం పడ్డది. తర్వాత ఇక్కడ పాలు, పాలతో కూడా నేను ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నా చూడండి. ఇక్కడ పాలు, పంచదార, అలానే నెయ్యి, తేనె, ఇక్కడ పంచామృతాలతో అయితే నేను ఈ విధంగా అయితే పెరుగు అన్నిటితో అయితే నేను ఈ విధంగా అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా అయితే మొత్తం అయితే అభిషేకం అయితే అయిపోయిందండి చూడండి. ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత హారతి అయితే లాస్ట్లో హారతి ఇచ్చి స్వామివారికి అయితే చూపించుకున్నానండి. హారతి చూపించిన తర్వాత క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. సేమ్ గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్ తీసుకొని క్లీన్ చేసుకుని ఆ ప్లేట్ కూడా మళ్ళీ తర్వాత అలానే నేను ఇక్కడ మళ్ళీ స్వామివారిని అయితే తెచ్చుకొని ఆ ప్లేట్లు అయితే పెట్టుకున్నాను. సేమ్ నేను ఎలానైతే పెట్టానో గౌరమ్మను, శివయ్యను, పసుపు కుంకుమలు సేమ్ అలానే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇక్కడ పువ్వులతో అయితే అష్టోత్తరనామాలన్నీ చదువుకుంటూ ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను ప్రమిదలు కూడా నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే పెట్టుకుంటున్నాను. ఒక దగ్గర కొన్ని ప్రమిదలు ఉన్నాయని దీపాలు కూడా అవే ఏం పెట్టడం లేదు, నేను ఏ రేటి వెరైటీగా పెడుతున్నాను. అలానే ఒక చెంబు తీసుకొని చెంబులో వాటర్ అయితే పెట్టుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఒక ఫ్లవర్ పెట్టి స్వామి దగ్గర అయితే పెట్టుకున్నాను. అలానే గౌరమ్మను కూడా నేను ఏ రోజు ఆ రోజు అయితే గౌరమ్మను కూడా పెట్టుకుంటున్నాను. ఆ గౌరమ్మను కూడా మనము పూసుకోవాలంటే మొహానికి పూసుకోవచ్చు, లేకుంటే చెట్లో అంటే తులసమ్మ చెట్టు కానీ లేకపోతే మామూలుగా పువ్వులు అంటే గులాబీ పువ్వుల చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్లు అయితే పెట్టుకోవచ్చండి. లేకపోతే పారే వాటర్లో అయితే గౌరమ్మను అయితే కలపవచ్చండి, ఎక్కడ పడేయకూడదు. ఈ విధంగా అయితే నేను అష్టోత్తరనామాలన్నీ చదువుకుంటూ పువ్వులతో అయితే అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని అక్షింతలు అయితే తీసుకున్నాను. యథావిధిగా అయితే కొబ్బరికాయ ప్రసాదం అన్నీ అయితే నేను ఇక్కడ పెట్టుకుంటున్నానండి. చూడండి, నేను ఈరోజు పులిహోర చేశాను ప్రసాదం కింద అయితే. ఇక్కడ అష్టోత్తరనామాలన్నీ చదువుకుంటూ ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నాను చూడండి. ప్రసాదం పెట్టాను, అలానే తాంబూలం కూడా స్వామివారికి పండ్లు అయితే పెట్టుకున్నాను. తర్వాత అగరబత్తులు, హారతి, ధూపం అయితే అన్నీ అయితే స్వామివారికి ఈ విధంగా అయితే చూపించుకున్నాను చూడండి. చూపించుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చాను ఇక్కడ స్వామివారికి. నేను కూడా హారతి అయితే తీసుకున్నానండి. తీసుకొని ధూపం అదైతే వేసాను. తర్వాత ఇక్కడ నేను లాస్ట్లో అయితే ధూపం వేసిన తర్వాత స్వామివారికి అయితే దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఈరోజు అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి చూడండి. ఈ విధంగా అయితే స్వామివారికి నేను రెండో రోజు పూజ అనేది ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఇక్కడ నా దగ్గర శంకుచక్ర దీపాలు ఉంటే నేను ఈరోజు అయితే దీపాలు శంకుచక్ర దీపాలు అయితే వెలిగించుకున్నాను. స్వామివారికి అయితే ఈరోజు పూజ ఇలా అయితే చేసుకున్నానండి చూడండి. ప్రమిదలు కూడా నేను మార్చేసుకున్నాను, అవే ప్రమిదలు అయితే ఏం కాదండి. ఇక్కడ పులిహోర పెట్టి అలానే కొబ్బరికాయ కూడా కొట్టుకున్నానండి. ఈ విధంగా అయితే ఈరోజు రెండో రోజు అయితే పూజ చేసుకున్నానండి. సాయంకాలం మళ్ళీ ప్రసాదం పెట్టి మళ్ళీ సేమ్ అష్టోత్తరనామాలు అవి చదువుకొని దీపం అయితే వెలిగించుకోవాలండి. ఈరోజు ఇదండి రెండో రోజు ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. కంపల్సరీగా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీగా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేసి నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇదండి. తర్వాత నేను ఆల్రెడీ ప్రసాదం కూడా వీడియో చేశాను. ఈ వీడియో ప్రసాదంది కూడా ఉంటుంది, పులిహోరది నేను ఎలా చేశాను ఏంటి అనేది, గుళ్ళో ఎలా చేశారో అలా ఉంటుంది ప్రసాదం కూడా. నేను వెరైటీగా చేశాను స్వామివారికి అని చూడండి. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి. నేను ఏదైనా దేవుడికి ప్రసాదం కానీ ఏదైనా చేశానంటే అదైతే పెడతా చూడండి కంపల్సరీగా అయితే. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, అలానే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎందుకు ఇన్ని మాట చెప్తున్నా అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇస్తే ఇంకో కొంతమందికి అనేది రీచ్ అవుతుందండి. ఓకేనండి, మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాను. అందరికీ నమస్తే అండి. అందరూ హ్యాపీగా వినాయక చవితిని అయితే.